హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ రైస్ చేసి చూపించబోతున్నాను. రెగ్యులర్ రైస్కి చిన్న ట్విస్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ కలర్ఫుల్ హెల్దీ క్యారెట్ రైస్ మీకోసమే. క్యారెట్తో చేసిన ఈ simple and tasty carrot rice me lunch బాక్స్కి పర్ఫెక్ట్. తక్కువ టైంలో రెడీ అయ్యే ఈ రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా 2 క్యారెట్స్ని ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొద్దిగా అల్లం, 2 పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 tea spoon నెయ్యి వేసుకుని ఆయిల్ వేడయ్యాక దానిలో హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా జీడిపప్పు వేసి తాలింపు వేగి ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. తరువాత కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల వరకు ఫ్రై అయ్యాక తురుముకున్న క్యారెట్ వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తరువాత దానిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక నిమిషం ఫ్రై చేసి ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో చాలా స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయటమే. తరువాత ఒక చెక్క నిమ్మరసం వేసుకుని బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎమ్మీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. క్విక్ అండ్ సింపుల్గా లంచ్ బాక్స్కి చేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక ఎమ్మీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.